హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. ఈరోజు నేను చేయబోయేటువంటి రెసిపీ ఏంటంటే కందిపప్పు క్యాబేజీ చేస్తున్నాను. రెండు మిక్స్ చేసి పప్పు చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. మనకు కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కందిపప్పు కడిగి పెట్టుకున్నానండి, క్యాబేజీ, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ఎల్లిగడ్డ, పసుపు, కారం, ఉప్పు టేస్ట్కి తగ్గంత. స్టవ్ వెలిగించి కందిపప్పు అయితే స్టవ్ మీద పెట్టానండి. కొన్ని వాటర్ పోసుకుంటున్నాను కందిపప్పు ఉడకటానికి. చూడండి, పప్పు అయితే ఉడుకుతుందండి. ఈ కప్పుతోటి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. క్యాబేజీ హాఫ్ కట్ చేసి తీసుకున్నాను. పప్పు ఉడుకుతుంది. ఒక నాలుగు టమాటాలు తీసుకున్నా, ఒక ఆనియన్ తీసుకున్నా, మూడు పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ ఒక మూడు. అన్నీ వేసుకుంటున్నానండి. ఉట్టి క్యాబేజీ వండితే మా పిల్లలు తినరు, అందుకని నేను ఇలా ట్రై చేస్తానండి. ఇట్లా చేస్తే పప్పులో కదా తింటారు. అన్ని కూరగాయలు పెట్టాలని నా ఆశ అండి. పసుపు హాఫ్ స్పూన్, పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం కొంచెం తగ్గించి తీసుకుంటాను, ఒక స్పూన్ కారం. టేస్ట్కి తగ్గంత ఉప్పు, చింతపండు కడిగి నానబెట్టుకున్నాను. ఇది కొంచెం ఉడికాక క్యాబేజీ వేస్తా. ఈ ఉడికే పప్పులో కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఇదిగో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఉడుకుతుందండి. క్యాబేజీ వేసుకుందాం.
ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు కూడా తెలిసింటే కామెంట్ చేయండి. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకే, తాలింపు వేసేటప్పుడు చూపిస్తానండి. ఇదంతా ఉడికిన తర్వాత చింతపండు కలిపి కొంచెం పోపు గుత్తితోటి మెదిపి చింతపండు కలిపి పోసి అప్పుడు తాలింపు పెడతానండి. తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తాను.
మూడు విజిల్స్ అయితే పెట్టానండి. మూడు విజిల్స్ కంప్లీట్ అయ్యాయి.
పోపు వేయడానికి స్టవ్ అయితే స్టవ్ మీద కళాయి అయితే పెట్టానండి. ఇదిగోండి, పప్పు అయితే ఉడికిందండి. పప్పు క్యాబేజీ పోపు గుత్తితోటి ఇలా మెదుపుకోవాలి. చూడండి, కళాయి అయితే పెట్టాను. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. పోపుకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఎల్లిగడ్డ, కరివేపాకు, ఆనియన్, కొత్తిమీర, పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి. పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసుల తర్వాత ఎండుమిర్చి, ఎల్లిగడ్డ, ఆనియన్స్, కరివేపాకు. క్యాబేజీ పప్పు బాగా ఉడికిందండి. పోపుతో పప్పు గుత్తితోటి ఇట్లా మెదిపాను. తాలింపు అయితే రెడీ అవుతుంది. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొంచెం పసుపు వేసాను. అలాగే చింతపండు నీళ్ళు కొంచెం వేసుకుంటున్నాను. ఇలా ఉడికాక కొంచెం ఉడికిన తర్వాత క్యాబేజీ పప్పు వేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయింది. కొంచెం నెయ్యి వేసి వేడివేడి అన్నంలో పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు తినరనే నేను ఇలా ఇలా కొత్తగా ట్రై చేస్తుంటాను. ఒకవేళ మీ అందరికి కానీ ఇలా చేయడం తెలుసుంటే కామెంట్ చేయండి. ఒకవేళ చేయకపోవటం తెలియకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ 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 అండి. లైక్ చేస్తున్నారు కానీ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. Thank you thank you.